ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కుమారుడు కీర్తిశేషులు విశాల్ జయంతిని పురస్కరించుకొని మున్సిపల్ కార్మికులకు కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు కత్తుల అభిలాష్ ఆధ్వర్యంలో గొడుగులను శుక్రవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈవి శ్రీనివాస్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు వానల్లో తడుస్తూ నగరాన్ని పరిశుభ్రంగా పెడుతున్నారని తెలిపారు. నాయిని విశాల్ జయంతిని పురస్కరించుకొని మున్సిపల్ కార్మికులకు గొడుగులు పంపిణీ చేయడం హర్షణీయమని పేర్కొన్నారు. మున్సిపల్ కార్మికులకు ప్రతి ఒక్కరూ గౌరవించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్తీక్, మున్సిపల్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు గౌరవ నాయిని రాజేందర్ రెడ్డి గారి కుమారుడైన కీర్తిశేషులు నాయిని విశాల్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన మున్సిపల్ సిబ్బంది మరి మున్సిపల్ సిబ్బంది లేకుండా ఏ కార్యక్రమం కూడా ఎవరు కూడా మరి ఇంట్లోనే మనం చెత్త తీయడానికి వెనక ముందయ్యే క్రమంలో వాళ్ళందరూ కూడా ఒక తల్లిలాగా, ఒక అక్కలాగా, ఒక వాళ్ళందరి చెల్లెలాగా మన ఇళ్ళలో ఇంటి ముందున్న పాచి తీసేయడానికి ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా ఈ వర్షాకాలంలో మరి వర్షం పడుతున్నా కూడా మరి ఊడు ఊడవడం కానీ, డ్రైనేజీలు సాఫ్ చేయడం కానీ, వీటన్నిటికీ మన హన్మకొండ మున్సిపల్ సిబ్బందికి ఈరోజు వర్షాకాలం సందర్భంగా నాయని విశాల్ పేరు మీద మరి గొడుగుల సప్లై చేయడానికి ముందుకొచ్చినాం. మరి ఆ గొడుగుల సప్లై వలన వాళ్ళు రేపు పొద్దుగాల వర్షాకాలం స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఆ వర్షాన్ని ముందు కూడా దానిలో భాగంగా వాళ్ళ డ్రైనేజ్ క్లీన్ చేయడానికి వాళ్ళందరికీ కూడా మనందరం వాస్తవంగా ఒక మున్సిపల్ సిబ్బంది వాళ్ళు ఏదో చిన్న వాళ్ళు పని చేస్తున్నారని చెప్పేసి మనం చిన్న చూడకుండా వాళ్ళకు వాస్తవంగా వాళ్ళను మనం మంచిగా చూసుకుంటే మన పరిసరాలు కూడా మంచిగా ఉంటాయి. ఇప్పుడు వచ్చేది దోమలు ఇవన్నిటి కూడా పడి రా మనం హాస్పిటల్లో పడి లక్షలు లక్షలు ఖర్చు పెట్టే బదులు వాళ్ళకి ఇట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఈరోజు గొడుగులు అయితేంది, రేపు చెప్పులు అయితేంది, కొన్ని రేపు వర్షాకాలానికి సంబంధించిన వేరు వేరు ఎండాకాలానికి వీటికి ఇవ్వడానికి విశాల్ ట్రస్ట్ ద్వారా ఇవ్వడానికి మేము ముందు వచ్చినాం. మరి అట్లాంటి వాటికి అందరూ కూడా పురుషులు కూడా వాళ్ళందరినీ చిన్న చూపు చూడకుండా వాళ్ళందరికీ మనం ఒక ధ్యేయంగా చేసుకొని మనం ముందుకు పోదామని చెప్పేసి ఇలాంటి కార్యక్రమాల్ని అందరూ కూడా సహకరించగలరని కోర్చు ఈ ఇట్లాంటి కార్యక్రమాన్ని అభిలాష్ అందరూ కలిసి మా బృందం ముందుకు వచ్చినందుకు వారికి మరి మున్సిపల్ సిబ్బంది వారికి ఇవ్వడానికి పర్మిషన్ ఇచ్చేందుకు వారందరికీ అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.